అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో REPA Reddy's employees and professional association ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి, వివిధ రంగాల్లో రాణిస్తున్నటువంటి మన రెడ్డి బిడ్డలకు REPA ఆధ్వర్యంలో సన్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి REPA అధ్యక్షులు అన్న దేవిరెడ్డి అన్న గారికి, మరియు వివిధ హోదాలో ఉన్నటువంటి నాయుడు భాస్కర్ రెడ్డి గారికి, మా వెంకటరెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, రామరెడ్డి గారికి, నరసింహారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, మరియు ముత్యారెడ్డి గారికి, అలాగే అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి REPA కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కూడా సంతోషకరం. ఎందుకంటే ప్రోత్సాహం అనేటువంటిది ఉంటేనే ఎవరైనా వారు నిష్ణాతులైనటువంటి రంగాల్లో కూడా మరి ఇంకా ముందరకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రంగమైనా కానీ ఇంతకుముందు కూడా గత 2-3 నెలల క్రితం కూడా బ్రహ్మాండంగా మరి విద్యార్థులందరినీ కూడా సన్మానం చేసుకొని ప్రోత్సాహం అందించి భుజం తట్టి మరి రెడ్డి బిడ్డలందరికీ కూడా విద్యార్థులకు మేమున్నాం, వెనుక మేమున్నాం అని ఒక భరోసానిచ్చి వారు ఇంకా ఉన్నత చదువులు చదువుకునేందుకు అవసరమైనటువంటి మరి వెన్ను తట్టి ప్రోత్సహించడం జరిగింది. దాంతోపాటు మరి అనేక రంగాల్లో రిటైర్మెంట్ అయినటువంటి మాజీ టీచర్లు కానీ, స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నటువంటి చాలా మంది కానీ, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నటువంటి గొప్ప రైతులు కానీ మన రెడ్డి బిడ్డలు, అలాగే మన న్యాయమూర్తులుగా పనిచేస్తున్నటువంటి మా మిత్రులు, జర్నలిజంలో పనిచేస్తున్నటువంటి మా మిత్రులు, మరి వివిధ రంగాల్లో రాణిస్తున్నటువంటి మా మహిళలు, వీరంతా కూడా అంటే రెడ్డిలు, రెడ్డి జాతికి సంబంధించిన వీళ్ళందరూ కూడా మరి డిఫరెంట్ డిఫరెంట్ అంటే వివిధ రంగాల్లో కొంచెం బ్రహ్మాండంగా పనిచేస్తూ వారు ఏదైతే చేస్తున్నారో దానికి మరి బ్రహ్మాండంగా పేరు వచ్చే విధంగా చేస్తూ మరి మండలంలో, జిల్లాలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి మరి మీరందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి పల్లవ ప్రభాకర్ కూడా గప్పేది ఉండే, తను కూడా ఒక రంగంలో మంచిగా పనిచేస్తుండు. అదొకటి మిస్ అయినట్టుంది. మీరు ఒక షెడ్యూల్ చేసిన సంతోషం, అదొకటి మిస్ అయినట్టు అనిపించింది. ఏదైనా కానీ రంగం ఏదైనా కానీ మంచిగా బ్రహ్మాండంగా మరి మనలను ప్రోత్సహించుకుంటూ ముందరకు తీసుకుపోవడం అనేటువంటి మన బాధ్యత. ఒక రెడ్డి సంఘానికి సంబంధించి, రెడ్డి జాతికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇట్లే ఆలోచిస్తూ ఇంకా ముందు ముందు కూడా అనేక భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు మీరు అందరూ చేపట్టాలి. మీ వెనుక జిల్లా రెడ్డి సంఘం కూడా తప్పకుండా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి REPA మండల సంఘానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.